మీరు కల్కి 2898 AD cinema చూసారా? సెట్ మాత్రం ఓ రేంజ్లో వేశారు. చిన్న చిన్న డీటెయిలింగ్స్ చూస్తుంటే ఫ్యూచర్ ఇలా ఉంటుందేమో అనే డౌట్ కూడా ఎంతో మందికి వచ్చింది. అలాంటి కల్కి సెట్ ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు. మీరు అంటే మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలు చూడొచ్చు. అయితే ఈ బంపర్ ఆఫర్ మీ పిల్లలకు దక్కాలి అంటే చిన్న పని చేయాలి. అదేంటంటే, కల్కి సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది. 1000 కోట్ల క్లబ్లో ఈజీగా చేరిపోయింది. 600 కోట్ల రూపాయలతో సినిమా తీస్తే దాన్ని డబుల్ చేసే పనిలో పడింది. తెలుగులోనే కాదు, మిగతా అన్ని భాషల్లో ఈ సినిమా సూపర్ హిట్ టాక్ దక్కించుకుంది. ముఖ్యంగా ఫ్యూచర్ ఎలా ఉంటుందా అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి కలిగేలా చేసింది. ఇక ఈ సినిమాలో గ్రాఫిక్స్ తర్వాత చెప్పుకోవాల్సిన విషయం సెట్. కల్కి సినిమాలోని సెట్ ఎంత బాగుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అక్కడ ఇల్లు, వాహనాలు అన్నీ చాలా వెరైటీగా ఉన్నాయి. దీంతో సినీ ప్రేక్షకులు ఆ సెట్లో ఏది నిజం, ఏది గ్రాఫిక్స్ అనేది చూడాలని తెలుసుకోవాలనుకుంటున్నారు. అలాంటి వారికి ఇప్పుడు కల్కి యూనిట్ ఆ సెట్ చూసే అవకాశం కల్పిస్తోంది. కాకపోతే ఇది చిన్న పిల్లలకు మాత్రమే. ఈ సెట్ చూడాలి అనుకునే పిల్లలు ముందుగా కల్కి సినిమా చూసి సినిమా గురించి మాట్లాడుతూ ఓ వీడియో రికార్డ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి #ILoveKalki అని యాడ్ చేయాలి. అలాగే వైజయంతి మూవీస్ కల్కి 2898 AD be like Bujji అనే అకౌంట్లను ట్యాగ్ చేయాలి. అలా పోస్ట్ చేసిన వీడియోలో బాగా మాట్లాడిన పిల్లలను సెలెక్ట్ చేసి వారిని కల్కి సెట్కు తీసుకుని వెళ్తారు. ఐడియా సూపర్గా ఉంది కదా. సినిమా రిలీజ్ రోజు బుజ్జిని పబ్లిక్కు చూపించారు. ఇప్పుడు కల్కి సెట్ను చూపిస్తున్నారు. సినిమా ఇప్పటికే సూపర్ హిట్ అయింది. కానీ దాన్ని బంపర్ హిట్ చేసేందుకు చిత్ర యూనిట్ కొత్త కొత్త కాంటెస్ట్లతో ముందుకొస్తోంది. ఇప్పుడు పిల్లలను కల్కి సెట్కు పంపాలనుకుంటే ముందుగా వారికి కల్కి సినిమా చూపించాలి. సో పేరెంట్స్ కూడా ఇప్పుడు పిల్లలకు సినిమా చూపించేందుకు వెళ్తారు. అలా కలెక్షన్స్ మరింత పెరుగుతాయి. ఇక ఈ ఛాన్స్ ప్రభాస్ ఫ్యాన్స్కి ఇస్తే మాత్రం ఎగిరిగంతేస్తారు. కల్కి సెట్ చూడాలి అంటే కల్కి గురించి వీడియో రికార్డ్ చేసి పంపాలనే కండిషన్ పెడితే ఒక వీడియో ఏం కర్మ, ఎన్ని వీడియోలు కావాలంటే అన్ని పంపేస్తారు. మరి మీకు కూడా కల్కి సెట్ చూడాలని ఉందా? అయితే కామెంట్స్లో చెప్పండి. మేబీ మీ ఇంట్రెస్ట్ చూసి చిత్ర యూనిట్ ఈ ఆఫర్ కూడా ఇస్తారేమో.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.